ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదంలో బన్నీ కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్న వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఈ రోజులలో రాష్ట్రాలతో రోడ్డు ప్రమాదాలతో మరణించే వారి సంఖ్య అత్యధిక మోతాదులలో పెరుగుతుండడం చర్చనీయ అంశంగా మారింది. కేంద్ర ప్రభుత్వం యొక్క సర్వే ప్రకారం దేశంలో సగటున వందల మంది మృత్యువాత చెందుతున్నట్లు, రోడ్డు ప్రమాదాల ద్వారా మరణిస్తున్నట్లు తెలుస్తుంది. అలాంటి దుర్ఘటన telangana రాష్ట్రంలోని షామీర్పేట శివారులో జరిగింది. ద్విచక్ర వాహనం పైన వెళ్తున్న బన్నీ యాదవ్ని కారు ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. అతని మృతి మృత్యువాత గురించి తెలుసుకున్న తల్లిదండ్రులు రోదిస్తున్న తీరు కుటుంబ సభ్యులతో పాటు ప్రజలందరినీ కూడా తీవ్రంగా కలిచివేసిందని చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ రోడ్డు నిర్వహణ సరిగా నిర్వహించాలని ప్రజలందరూ కోరుతున్నారు. ఏది ఏమైనా రాష్ట్రంలో మరణాలు, మానభంగాలు, ఆత్మహత్యల రేట్లు రోజు రోజుకు పెరిగిపోతుండడం పట్ల ఇటు సుప్రీంకోర్టులో కూడా ఎన్నో కేసులు దాఖలు కావడం జరిగింది. మనిషిలో మానవత్వ విలువలు పెరగాలంటే తల్లిదండ్రులపైనే బాధ్యత ఎక్కువగా ఉందని తెలుస్తుంది. పుట్టినప్పటి నుంచే మంచి చెడులను తెలుపుతూ ప్రజలందరినీ, పిల్లలందరినీ ఒక మంచి దారి వైపు నడిపించాలని తల్లిదండ్రులను కోరుకుంటున్నాము. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడపాలని పోలీసులు కూడా సూచిస్తున్నారు.